నమస్తే, తేజ టీవీకి స్వాగతం.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
మీరు ఒక్కరు సర్దుకోండి. ఆట
అన్న, మీరు కొంచెం అటు వెళ్ళిపోవాలి సైడ్. అన్న, మీరే మీరే
అక్క, మీరు కొంచెం వెనక్కి పోండి అట్ట పక్కన నిలబడుకోండి సార్, పక్కన నిలబడుకోండి.
అన్న, కొంచెం వెనక్కి వచ్చి తీసుకోండి అన్న. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వెళ్ళదు లేదు, ఒక్క నిమిషం.
అయినా బుక్ వెళ్ళిదా? తినేనా? తీసుకొట్టియాల వెలిగించి దాని మీద.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం.
జై జై కురుగుండ్ల, జై జై కురుగుండ్ల. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి అన్నదాత ప్రజానాయకుడు కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అన్నదాత ప్రజానాయకుడు కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం.
అక్క, మీరు ఎట్ట వచ్చండి ఇంకా లోపలికి వచ్చండి.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఆడ బయట కూడా అయిపోయింది.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కురుగొండ్ల లక్ష్మీ సాయిప్రియ గారి నాయకత్వం. బాంధవుడు ప్రజానాయకుడు కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి ప్రజానాయకుడు కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి లక్ష్మీ సాయిప్రియ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కురుగొండ్ల లక్ష్మీ సాయిప్రియ గారి నాయకత్వం.
అందరూ కూడా
మూడవ వార్డులో గతంలో ఇప్పుడు ఉన్నటువంటి కౌన్సిలర్గా పొట్టేల ప్రభావతి గారు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా
మేడం ఒకసారి పట్టుకోండి మేడం, కండువా పట్టుకో
పొట్టేళ్ళ పోలయ్య గారిని చేరుతున్నందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వంకాయల తిరుపతి గారిని
మేడం, చూడు మేడం.
వంకాయల తిరుపతి గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. వారికి చేస్తున్నాం.
మేడం మీరు తిరగండి మేడం, మీరు ఇటు తిరగండి, ఇటు తిరగండి
పొట్టేళ్ళ ధర్మయ్య, పొట్టేళ్ళ ధర్మయ్య, పొట్టేళ్ళ ధర్మయ్య గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. కుంటూరు పెంచయ్య గారిని రావాల్సిందిగా కోరుతూ వారికి తెలుగుదేశం పార్టీ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కప్పల కప్పల సూర్య గారిని రావాల్సిందిగా కోరుతున్నాం.
మేడం, కొద్దిగా తిరుక్కోండి, ఇటు తిరుక్కోండి.
గారిని రావాల్సిందిగా కోరుతున్నాం.
అటు పో, అటు వెళ్ళిపో, అయితే అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపో.
అదేవిధంగా కప్పల పేరుపైన గంగయ్య గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా పొట్టేళ్ళ మహేంద్ర గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. పొట్టేళ్ళ మహేంద్ర గారిని, అదేవిధంగా పొట్టేళ్ళ చెంచయ్య గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. పొట్టేళ్ళ చెంచయ్య, పొట్టేళ్ళ వెంకటేష్, పొట్టేళ్ళ వెంకటేష్, చింతవరం వెంకటేశ్వర గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. కోరుతున్నాం. కుంటమూరు సుబ్రహ్మణ్యం గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. పేరుబోయిన తిరుమల గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. వారికి తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా సిద్ధవరం నాగరాజు గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. సిద్ధవరం నాగరాజు, అట్ల కృష్ణ అట్ల కృష్ణయ్య గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. అట్ల కృష్ణయ్య గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. దంతా మోహన్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా దంతాల మోహన్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ వార్డు నుంచి అత్యధికంగా తెలుగుదేశం పార్టీ కోసం అభిమానంగా తెలుగుదేశం పార్టీలో చేరినందుకు మాజీ శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ గారి ద్వారా మన ఈ రోజు వెంకటగిరి నియోజకవర్గానికి వాళ్ళ పాప గురుగుంట్ల లక్ష్మీప్రియ గారిని ప్రియ గారి తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
వర్ధిల్లాలి దళిత బంగారు ప్రధాని కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మన పార్టీ నేత కురుగొండ్ల రామకృష్ణ గారికి పాదాభి వందనాలు. అలాగే మేడం గారు కూడా వాళ్ళ లక్ష్మీ ప్రసన్న కుమార్
ఆశీర్వాదం
లక్ష్మీ ప్రియ గారికి నమస్కారాలు. అలాగే మేము పార్టీలో చేరడం ఈరోజు ఒక వంద కుటుంబాల దాకా చేరారు. కానీ ఇప్పుడు కొంచెం అట్లా ఇట్లా పోవాల్సి వచ్చింది. అలాగే మాకు ఐదు వందల జనాభాతో చేరడం జరిగింది ఈరోజు. అలాగే ఈరోజు ఇప్పుడు మనం మా తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చెందాలని మన మూడో వార్డు ఇక్కడ మనకు వచ్చిన కార్యకర్తలు కానీ సీనియర్ నాయకులు కానీ అందరూ కూడా మనం బలోపేతంగా చేసుకోవాలని ఆలోచన సెలవు తీసుకుని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి సెలవు తీసుకుంటాం.
విశేషమైనటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు పొట్టేళ్ళు పోలయ్య పాలయ్య పోలయ్య అదేవిధంగా పొట్టేళ్ళు ప్రభావతి ఆమె ఇప్పుడు కౌన్సిలర్గా ఉంది. అయినా ఈ ప్రభుత్వం పరిపాలన చూసి విసిగిపోయి ఈరోజు తెలుగుదేశం పార్టీకి చేరడం జరిగింది. ఖచ్చితంగా ఈ వార్డులో ప్రయారిటీ ఇచ్చి రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు ఏమేమి చేయాలన్నీ కూడా పోలయ్య ద్వారా చేస్తామని చెప్పిన కూడా తెలియజేస్తా ఉన్నా. మా పార్టీలోకి వచ్చిన వాళ్ళు ఎప్పుడు కూడా చెక్కు చెదరకుండా బ్రహ్మాండంగా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటా ఉన్నా. ఎప్పుడు కూడా ఒక ఎలక్షన్ ఎదిగినప్పుడు అభివృద్ధి చేసేదానికోసం ప్రయత్నం చేస్తారు. అది అభివృద్ధి చేయలేనప్పుడు ఇలాగే ఉంటుంది. ఏమంటే రేపు ప్రజలకు సమాధానం చెప్పాలా, ఏమని నీకు గెలిపించాం, నువ్వేం పని చేసావు అంటే ఏం సమాధానం చెప్తారు? అందుకోసమే ఈరోజు తెలుగుదేశం పార్టీ రావడం జరిగింది. రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమేమి సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళు చేస్తామని చెప్పని కూడా మా వాళ్ళ దగ్గర పెట్టుకుని అందరితో మాట్లాడి పాత కొత్త కలయికతోటి బ్రహ్మాండంగా పనిచేస్తామని చెప్పని కూడా తెలియజేస్తాను. లక్ష్మీ సాయి ప్రియ పోటీ చేస్తుంది. అందరూ కూడా కష్టపడి ఆమెను గెలిపించండి. కొరవ అభివృద్ధి కార్యక్రమాలు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేసే కార్యక్రమం నేను చూసుకుంటా. ఆ అసెంబ్లీ కట్టకపోయినా నేను ఎప్పుడు కూడా మీ సేవలో ఉంటా అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా.